కూటమి సుపరిపాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులకు, అలాగే గంగాధర నెల్లూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న విఎం థామస్ ప్రభుత్వ విప్పుకి ధన్యవాదాలు తెలియజేసిన ముక్కలత్తూరు పంచాయతీ ఎం నాశంపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు tiger Venu, C Raj Kumar, P Kodanda alias Chiranjeevi booth agent. అనంతరం టైగర్ వేణు కూటమి సుపరిపాలనలో ఏడాది కాలంలో చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి శాసనసభ్యులు ఎం థామస్ ప్రభుత్వ విప్ చేసినటువంటి కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో C Raj Kumar, P Kodanda alias Chiranjeevi పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరము సుపరిపాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కూటమి నాయకులందరికీ ధన్యవాదములు. మా డైనమిక్ లీడర్ విఎం థామస్ అన్నగారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ ముక్కలతూరు పంచాయతీ ప్రజల తరపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చిన ప్రకారముగా ఒక్కొక్క హామీలు అమలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను అమలు చేశారు. మహిళలకు దీపం పథకం కింద మహిళలకు ఉచిత సిలిండర్లు అందజేశారు. పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీను మళ్ళీ ప్రారంభించారు. స్కిల్ డెవలప్మెంట్ తరపున తల్లికి వందనం పథకం ఎన్ని మంది పిల్లలు ఉంటే అన్ని మందికి అందజేయటం జరిగింది. ఆఖరి అన్నదాత సుఖీభవ త్వరలో అందిస్తారు. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రారంభిస్తారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం త్వరలో పూర్తి చేస్తుంది. మా డైనమిక్ లీడర్ విఎం థామస్ అన్నగారు మాకు ఎమ్మెల్యేగా అయిన సందర్భంలో ఒక సంవత్సర కాలం నుంచి మాకు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అందులో సీసీ రోడ్లో డెవలప్మెంట్ చేశారు. గోకులం షెడ్లు వేయించారు. జాబ్ మేళాలు జాబ్ మేళాలు పెట్టి ఎన్నో మందికి యువతలకి జాబ్ కల్పించారు.
కూటమి ప్రభుత్వం యువతకు పెద్దపీట వేస్తుంది. నారా లోకేష్ గారు చక్కగా పరిశ్రమలు తీసుకొస్తున్నారు మరియు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. మెగా డిఎస్సి కూడా నిర్వహించడం జరిగింది.
అల్లర్లు గత ప్రభుత్వంలో అల్లర్లు, అరాచకాలు ఎక్కువ జరిగాయి. కూటమి ప్రభుత్వంలో జరగటం లేదు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ఈ నాలుగేళ్లలో రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు గారు.
జై చంద్రబాబు నాయుడు గారు.
జై పవన్ కళ్యాణ్ గారు.
జై పవన్ కళ్యాణ్ గారు.
జై పవన్ కళ్యాణ్ గారు.
జై నారా లోకేష్ గారు.
జై నారా లోకేష్ గారు.
జై నారా లోకేష్ గారు.
జై థామస్ అన్న గారు.
జై థామస్ అన్న గారు.
జై థామస్ అన్న గారు.